తిరుపతిలోని కరివెన బ్రాహ్మణ సత్రానికి 8వ తేదీ ఆదివారం కంచి పీఠాధిపతి శ్రీ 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 జయేంద్ర సరస్వతి, ఆయన శిష్యులు ఉత్తరాధికారి విజయ చంద్రశేఖర సరస్వతులు చేస్తున్నారు. ఈ సందర్భంగా కరివెన సత్రం తిరుపతి శాఖ వారు ఆయనకు స్వాగత ఏర్పాటు చేస్తూ బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం గరుడ వారధి ముగింపు దగ్గర నుండి కేబీఆర్ హోటల్ పక్కగా వెళ్తే కరివెన సత్రం వస్తుంది. ఈ రూట్ వెంట ఇట్లా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి స్వాగతం పలుకుతున్నారు. అదేవిధంగా సత్రం ముందు కార్పెట్ తోటి స్వామీజీకి స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేశారు. ఇప్పటికే అక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆ విధంగా తోరణం దగ్గర నుండి ఈ కపిల్ తీర్థం రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద తోరణం ఉంటుంది. తోరణం దగ్గర నుండి ఈ ఫ్లెక్సీలు కట్టుకుంటూ లోపలికి వెళ్ళి ఆ తర్వాత మన యొక్క చౌల్ట్రీ ముందు ఏదైతుందో అక్కడ షామియానాకు ముందు ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. అలానే పూలతోటి సత్ర ప్రాంగణం ఎక్కడైతే స్వామీజీ కూర్చొని అనుగ్రహ భాషణం, పూజా కార్యక్రమాలు చేస్తారో ఆ ప్రాంతం మొత్తం కూడా పూలతోటి సర్వాంగ సుందరంగా అలంకరించారు. మొత్తం శుద్ధి చేసి ఇక్కడ ఆదివారం ఉదయం 10:30, 11 గంటలకు స్వామీజీ వచ్చే సమయానికి అన్ని ఏర్పాట్లు చేసి ఆ తర్వాత మంగళ వాయిద్యాలతో స్వామివారిని స్వాగతం పలుకుతూ తీసుకొస్తారు. స్వామివారిని ఆహ్వానించేందుకు సత్ర కమిటీ అధ్యక్షులు శ్రీనివాసరావుతో పాటు కార్యదర్శి డాక్టర్ వేణుగోపాలు, కోశాధికారి హరిహరరావు, అదేవిధంగా ఉపాధ్యక్షులు, జాయింట్ సెక్రటరీలు, కమిటీ మెంబర్లందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఇక స్వామివారి కార్యక్రమం అద్భుతంగా ఉండబోతుంది.